హలో అండి. కచోడీలు చూసారా ఎంత ఫుడ్ కలర్ వేసారో? తెప్పించుకున్నాను కానీ మొత్తం పడేసాను. అసలు ఈ ఊర్లో నాకు టిఫినే నచ్చదు. ఎప్పుడో బతికిస్తేనే గానీ తెప్పించుకోను. చూసారా ఎంత ఫుడ్ కలరో, మొత్తం పడేసాను. పైగా ఈ వేడి వేడి వేసేస్తారు ఇలాంటి కవర్లోని. ఈ వీడియో పెట్టినప్పుడు డబ్బాలకే ఎంతమందో అన్నారు క్యాన్సర్ వచ్చి పోతావని. ఇలాంటి కవర్లోని వేడి వేడి వేస్తే ఇంకేం లేదు, అలాంటప్పుడే మీకు క్యాన్సర్ వస్తుంది. ఇలా నార్మల్గా ఏంటి వేసుకుంటే ఏం అవ్వదు. అయితే నాకు కొంతమంది ప్రమోషన్ వీడియో అని కూడా అన్నారు. ప్రమోషన్స్ ఎవరికి వస్తాయో నాకైతే సరిగ్గా తెలీదు. నేను నాకు తెలిసింది నేను చెప్తాను. ఎక్కువగా లక్షల్లోని వ్యూస్ డైలీ వచ్చిన వాళ్ళకైతే వస్తాయి. పైగా మానిటైజేషన్ ఫుల్ మానిటైజేషన్ అవ్వాలి. నాకు చూసారు కదా, నిన్నే అంటే వీడియో పెట్టాను, నాకు ఇంకా ఫుల్ మానిటైజేషన్ అవ్వలేదు. వన్ ఫిఫ్టీ ల్యాక్స్ పైనే నాకు వ్యూస్ వచ్చాయి. నైంటీ డేస్లో హండ్రెడ్ ల్యాక్స్ రావాలి. నాకు వన్ ఫిఫ్టీ ల్యాక్స్ పైనే వచ్చినా సరే ఫుల్ మానిటైజేషన్ అవ్వలేదు. అసలు తెలుసుకోనండి, తెలియకోకుండా ఏది పడితే అది వాగద్దు. అయితే ప్రమో ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. నేను అమౌంట్ ఇచ్చి నేను కొనుక్కున్నాను అది అమెజాన్లోని. ఆ డబ్బాలు మీకు కూడా యూజ్ అవుతాయని నేను పెట్టాను, అంతేగాని ఏ ప్రమోషన్ వీడియో కూడా కాదు. దానికేమో రెండు వందల లైక్స్ అంట ఆ ఒక్క మాటకి. అసలు తెలియకోకుండా అలా ఎలా వాగుతారో నాకేం అర్థం కాదు. మనం అయితే ఇంట్లో టిఫిన్ వేసుకోవాలి, బయట నుంచి ఎక్కువ తెప్పించుకోకూడదు. నేనైతే ఇంట్లో గారెలు అయితే వేసుకున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి.